హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీ ఆలు కుర్మాని చూపించబోతున్నాను. ఈ కర్రీని చపాతీలోకైనా, పూరీలోకైనా, వెజిటేబుల్ బిర్యానీలోకైనా, white rice and bagara rice ఏ కాంబినేషన్తో తీసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మరి లేట్ చేయకుండా ఆలు కుర్మాని ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందు కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను ఒక 3 ఆలుగడ్డలను ఉడికించి తీసుకున్నాను. ఇవి పైన పొట్టు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసి వీటిని లైట్గా వేయించుకొని ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసి ఇందులోకి 2 కట్ చేసిన పచ్చిమిర్చి వేసి అలాగే కొంచెం పుదీనా వేసుకోండి. ఈ కర్రీ మంచి ఫ్లేవర్ఫుల్ టేస్ట్ ఉంటుంది. ఆనియన్ ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం లైట్గా వేయించండి, ఇవి ఎక్కువగా ఫ్రై కావాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేగిన తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పెరుగును వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో నుంచి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసి అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి ముందు మనం ఉడికించి కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు అన్నింటినీ వేసి ఈ మసాలా ఫ్లేవర్స్ అంతా ఆలు ముక్కలకు బాగా పట్టే వరకు 1 నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. 1 నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి గ్రేవీ కోసం ఒక గ్లాసు వరకు నీళ్ళను పోసి ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి 3 లేదా 4 నిమిషాల పాటు ఉడికించుకోండి. 3 నిమిషాల తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ గరం మసాలా, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి అలాగే 1 టీ స్పూన్ వరకు కసూరి మెంతిని వేసుకోండి. ఈ కర్రీలోకి కసూరి మేతి మంచి ఫ్లేవర్ఫుల్ టేస్ట్ ఉంటుందండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేయకపోయినా పర్లేదు, టేస్ట్ బాగుంటుంది. ఈ మసాలా ఫ్లేవర్స్ అంతా ఈ ఆలు ముక్కలకు బాగా పట్టే వరకు మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసి ఫైనల్గా కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరను వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ కర్రీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీని చపాతీలోకైనా, పూరీలోకైనా, జీరా రైస్లోకైనా మనం ఏ కాంబినేషన్తో తీసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.